గెలిచినప్పుడు మా మనిషికి పదిహేను వందలు అట్లా వేసిండు. మరి ఇప్పుడు ఈయన కాంగ్రెస్ ఆయన గెలిచిండు కానీ ఆడు ఇరవై ఐదు వందలు వేస్తున్నాడు, ఇరవై ఐదు వందలు కూడా వేయలేదు.
ఇస్తలేడా ఇరవై ఐదు వందలు?
ఏడ వేసిండు?
అంతేనా?
వేయలేదు. ఏమైనా ఒక బస్సు, ఒక గ్యాసు, కరెంటు బిల్లు, ఈ మూడు చేసిండు అంతే. ఆ ఏది లేదు. ఇరవై ఐదు వందలైనా ఇరవై ఐదు వందలు
కేసీఆర్ కేసీఆర్ ఉన్నప్పుడు మంచి చేసిండు.
చేశారు, వేసిండు. వేయలేదని అనలేం కదా, ఆయన వేసిండు. మరి ఇప్పుడు గెలిస్తే ఇప్పుడు ఆయన వేస్తాడా? ఇప్పుడు మా కొడుకులు ఒక్కొక్కరు చదువుకొని మాకు ఉద్యోగాలు లేక ఏడ్చేస్తారు. ఈడు కాంగ్రెస్ వాడు ఇస్తాడు, ఈడు ఇయ్యలేదు, వాడు ఇయ్యలేదు, వాడు ఇయ్యలేదు. వాళ్ళ బతుకులు ఎట్లా కావాలి? ఆ కొడుకుల బతుకు చదువుకున్న వాళ్ళు వాళ్ళు ఎట్లా బతకాలి?
ఏం ఏం చేయలేదు రేవంత్ రెడ్డి, ఏం చేయలేదు.
ఏమి ఇచ్చిండు? ఏమి ఇయ్యలేదు.
రేవంత్ రెడ్డి ప్రభుత్వం నచ్చట్లేదు, నచ్చట్లేదా?
మాకు నచ్చట్లేదు.
పేదోళ్ళకు ఇంకా పేదోళ్ళు అయిపోతారు కదా, ఏం లేదు.
ఏముంది మాకు?
ఆ మాకు కేసీఆర్ ఉన్నప్పుడే జర ఏదైనా మంచిగా ఉంది.
మాకేం మాకేం రావట్లేదు కాబట్టి మాకేం నచ్చట్లేదు. అంతే.
కేసీఆర్
ఎట్లా ఎట్లుండే పది పది సంవత్సరాలు ఉన్నప్పుడు ఎట్లుండే? పది సంవత్సరాలు మంచిగా ఉండే.
మంచిగా ఉంది. పని చేసేటోళ్ళకు పని దొరికింది, కూలి చేసుకునేటోళ్ళకు
కనీసానికి ఇత్తానికి రేషన్ షాప్ మీద సన్న బియ్యం అన్ని ఇచ్చేది ఆయన. ఈయన ఏమి ఇచ్చిండు? పేదలకు ఏం చేసిండు తమ్మి? ఏం చేసిండు?
ఏం చేసిండు రేవంత్
ఓ కరెంటు బిల్లు, బస్ పాస్
అంటే మీకు మహిళలకు రెండు వేల ఐదు వందలు కూడా రావట్లే.
మాకు రావట్లేదు. అవి రావేమను గ్యాస్ ఐదు వందలు అని అన్నాడు, తొమ్మిది వందల యాభై రూపాయలు గ్యాస్.
రావట్లేవు. గ్యాస్ ఫ్రీ అన్నారు, గ్యాస్ కూడా
ఏయి
ఇప్పుడు వచ్చే సంవత్సరం దగ్గరకు వస్తుంది, ఏమన్నా పెట్టిండా?
అంటే కేసీఆర్ ఇప్పుడు రెండు లక్షలు రుణమాఫీ కూడా కాలే మీకు.
కాలే, మాకు లేదులే, మాకు భూమి లేదు, అది లేదు.
ఉన్న వాళ్ళకు కూడా కాలేదు.
కళ్యాణ లక్ష్మి కూడా ఇంతవరకు రాలే తమ్మి. పాతది పెట్టింది కూడా ఇంతవరకు రాలే.
ఒక తులం బంగారం కూడా ఇస్తలేడు మీకు.
తులం బంగారం లక్ష పదహారు రూపాయలు వచ్చినా మంచిగా
లేదు, బంగారం అసలే లేదు. పేరు పెట్టిండు, ఏది పేరు పెట్టుకున్నాడు కానీ ఒకళ్ళన్నా పెళ్లి చేసిర్రు.
ఏమైనా
మాకు తులం బంగారం వచ్చిందని ఎవరన్నా సంతోషపడితే అడగమని ఎక్కడైనా ఏ దేశంలోనైనా.
ఏమైనా వ్యవసాయదారులకే ఉన్నది, పేదోళ్ళకి ఏమన్నా ఉందా అయ్యా?
ఆ
ఆ పేదోళ్ళకి ఏమన్నా ఉన్నదా?
ఎవరు
ఆ పేదోడు ఎట్లా బతకాలి?
అంటారు.
ఏం కూలి చేసుకోవాలి?
ఏ ఇప్పుడు లంబడోళ్ళకే ఏదైనా జాబులైనా ఏదైనా ఇట్లా మన తెలుగు వాళ్ళకు, ముదిరాజులకు, గొల్లోళ్ళకు ఇలాంటి క్యాస్ట్లకు ఎవరికి లేదు.
కేసీఆర్ ఉన్నప్పుడు మీకు గొర్రెలు ఇచ్చిండా?
కోట్లు ఏమి ఇయ్యలే, కోట్లు ఏమి ఇయ్యలే.
గొల్లోళ్ళకు వచ్చినాయి, మాకు రాలే.
ఆయన గెలిచడానికి ఆయన పరిపాలన చేసిండు, ఈయన గెలిచడానికి ఈయన చేస్తాడు.
ఆ గొల్లోళ్ళకు వచ్చినాయి, ముదిరాజులకు వచ్చినాయి.
అందరు కలిసి ఉన్నోనికే పెడతారు, లేనోనికి ఎవ్వడు పెట్టడు. ఆ ఎవ్వరు పెట్టరు.
లేనానికి వచ్చేసరికి ఏమి లేదు.
ఇప్పుడు లేని వాళ్ళకి రేవంత్ రెడ్డి ఇస్తాడుగా, లేని వాళ్ళకి.
ఏమిచ్చిండు నాన్న? ఏమి పింఛను పెంచిండా?
కావాలి మాకు లేని వాళ్ళకు ఇరవై ఐదు వందలు వచ్చి
ఆ ఇరవై ఐదు వందలు ఇచ్చిండా?
పనులు చేసుకుంటారు, ప్లంబర్ పని, అది అది వెల్డింగ్ షాపులని షాపులలో ఉంటారు మా పిల్లలు చదువుకొని. అట్లా ఏం సుఖం?
ఇప్పుడు ఉద్యోగాలు ఉద్యోగాలు ఇవ్వలేదు రేవంత్ రెడ్డి.
ఏనంగా ఏడిచ్చిండు, ఎవరికి ఇస్తాడు?
యాభై వేల ఉద్యోగాలు ఇచ్చినాడు కదా,
ఇచ్చిండు, ఇచ్చేటోళ్ళకి ఇచ్చిండు,
లేదు, ఉద్యోగాలే లేవు.
ఎవరికి ఇవ్వలే.
ఇచ్చేటోళ్ళకి ఇచ్చిండు.
ఏమి ఇయ్యలేదు, ఏమి ఇయ్యలే రేవంత్ రెడ్డి మమ్మల్ని.
మీకు ఫ్రీ బస్సు పథకం పెట్టిండు కదా, మంచిగా.
రోజు మాకు నౌకర్లు ఉండి రోజు ఫ్రీ బస్కే పోతానవా?
ఎందుకు
మాకైనా నౌకర్లా? నౌకర్లు ఉన్న వాళ్ళకు లాభం అది. అట్లా అంతే.
ఊక ఊరికే పోతామా?
అట్లా అది లెక్క.
ఊక ఊరికే పోతామా? మరి
ఎస్టీడీ గిరిజనులు
మీ మీరు అందరూ ఇప్పుడు మహిళలందరూ హారతి హారతి పడతా ఉన్నారు కదా రేవంత్ రెడ్డి ఫ్రీ బస్సు పట్టి బస్సు పెట్టినందుకు.
ఎవరు పట్టలేదు,
పట్టిరు, వాళ్ళు పట్టిరు, నౌకరు వాళ్ళు పట్టిరు, మేము పట్టలే.
మీరు పట్టలేదు.
మేము పట్టాం.
మేమేనాడో ఏడాది ఉన్నట్టు మాట్లాడితే ఒక ఆమె ఖమ్మం బస్ స్టాండ్ లో, మొన్న ఖమ్మం పోయొత్తా అంటే ఖమ్మం బస్ స్టాండ్ లో ఉన్నది మాట్లాడిందని ఆమెను కింద
చులకనగా చూస్తారు, చులకనగా. అల్ల కూడా బస్సులలో ఎందుకు ఆ బస్సులు ఎక్కితే కొట్టుకుంటారు ఆడోళ్ళు, సీటు మాది మాది అని తన్నుకుంటారు చిక్కలు చిక్కలు పెట్టి.
పేదోళ్ళం సార్, రోజు ఏడపోతాం బస్సులో, మేము పోతాం, మాకు ఏం అవసరం, మేము కూలి చేసుకుంటే బతికేటోళ్ళం, అవసరం లేదు.
మంచిగా లేదా ప్రజాపాలన ఇది?
ఒక గట్టిగా మాట్లాడిన వాళ్ళని కింద దింపి ఖమ్మం బస్ స్టాండ్ లో బస్సు కదిలిచ్చిండు డ్రైవరు. మరి ఎందుకు కదిలిచ్చిండు? పిరి బస్సు ఆడోళ్ళ కోసమే కదా.
మీకు ఇప్పుడు ఆరు గ్యారంటీలలో బస్సు తప్ప ఏం చేయలేదు.
ఏం చేసిండు సార్? ముసలి వాళ్ళకి ఏమైనా పింఛన్లు పెంచిండా? కళ్యాణ లక్ష్మి బంగారం విత్తనాలు ఇచ్చిండా? రైతు బంద్ వేసిండా?
సన్న బియ్యం ఇయ్యలేదు.
రైతు బంద్ వేసిండా?
వేసిండటగా ఏడు వేలు.
ఎవరన్నారు రైతు బంధు ఎప్పుడు వేసిండు?
కేసీఆర్ కేసీఆర్ కంటే రెండు వేలు ఎక్కువ ఇచ్చినాడు కదా.
రూపాయి కూడా వేయలేదు రైతు బంధు. లక్షలు రెండు లక్షలు మాపట్టాడు. పేదోనికి ఏమొస్తుంది? మాలాంటి మాలాంటి కూలీలు చేసుకునే వాళ్ళకి ఏమొస్తుంది చెప్పండి? ఆ.